Hi friends, welcome back to our channel DAKSHINYA Trendz. DAKSHINYA Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే కలెక్షన్ వచ్చేసి మణిపురి సిల్క్ కలెక్షన్ చూపిస్తున్నానండి. చాలా ఇప్పటికి ఆల్రెడీ టూ వీడియోస్ పెట్టున్నాను ఈ కలెక్షన్లో, బట్ ఇంకా ఇంకా కొత్త డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి. అలాగే వచ్చేసి చాలా మంది రిపీట్ రిపీట్ అడుగుతూనే ఉన్నారు. సో కాబట్టి వాళ్ళందరి కోసం మళ్ళా కూడాను మణిపూరి సిల్క్తో వచ్చేసాము. మణిపూరి సిల్క్ అని చెప్పాను, ఆల్రెడీ టూ వీడియోస్ పెట్టున్నాను. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, అంటే కొన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి, కొన్ని పాత డిజైన్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా one by one one by one నేను చూపిస్తాను. ఆల్రెడీ చాలా సార్లు అంటే టూ టైమ్స్ పెట్టాను, టూ టైమ్స్ కూడా మీరు చాలా బాగున్నాయి అని చెప్పని చాలా బుకింగ్స్ అయితే వచ్చినాయి నాకు. ఓకేనండి, ఒకసారి క్వాలిటీ అయితే దగ్గర నుండి చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి, అంటే మనకి టసర్ ఫినిషింగ్ లో ఉంటుందండి. ఫస్ట్ గా ఈ శారీ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది, శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. కింద వచ్చేసి బార్డర్ కాన్సెప్ట్ ఇలా ఉంటుందండి. పైన వచ్చేసరికి బార్డర్ కాన్సెప్ట్ కొంచెం తగ్గుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ టైప్ ఆఫ్ అంటే షిబోరి టైప్ ఆఫ్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అనేది వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మణిపూరి సిల్క్ అని చెప్పాను కదా, నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఇవన్నీ కూడా వచ్చి మనకి సూక్ష్మ లోపాల్లో వస్తాయండి. అంటే ఏంటంటే misprints, I mean misprints వస్తాయి. అంటే యాక్చువల్గా ఇవంతా కూడాను ప్రింట్స్ అనమాట. సో మిస్ ప్రింట్స్ లో వస్తాయి కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న మిస్ ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు. పెద్దవైతే నేనే పంపనండి. ఆల్రెడీ పెద్ద వచ్చినాయి అని చెప్పని కొన్ని అయితే ఆగిపోయి కూడా ఉన్నాయి. ఒక బుకింగ్ ఆల్రెడీ ఆగిపోయి కూడా ఉంది ఒక మేడం గారిది. సో కాబట్టి మిస్ ప్రింట్స్ వస్తే నేను పంపను. అలాగే వచ్చేసి ఇది వచ్చి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ లో చూసారా డిజైన్ అయితే ఎంత బాగుందో చూసారా అండి. అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా టసర్ స్టైల్ ఉంటాయండి. టసర్ స్టైల్లో కూడా నార్మల్ కాదు, టసర్ జూట్ వస్తుంది చూడండి. ఇట్లా లైన్స్ వస్తే మనం జూట్ అంటాం అనమాట. టసర్ జూట్ ఒరిజినల్స్ ఎలా ఉంటాయో అలా ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి మిస్ ప్రింట్స్, ఇట్లా అంటే మిస్ వీవింగ్ లాగా చిన్న లైన్. సో అట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మాత్రమే నోటీస్ అవుతాయండి. ఇందులో వచ్చే కలర్ చార్ట్ చాలా ఉంది, నేను ఒకసారి చూపిస్తాను. One by one one by one చూసేయండి. అలాగే నచ్చిన నచ్చినట్టుగా అయితే బుక్ చేసేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. పిస్తా గ్రీన్ ఉంటే చూడండి ఆ టైప్ ఆఫ్ వస్తుంది. అలాగే వచ్చేసండి ఇవన్నీ కూడా వచ్చి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మణిపూరి సిల్క్ శారీస్ కలెక్షన్ అనమాట. టసర్ ఫినిషింగ్ లో వచ్చేస్తాయి. డిజైన్స్ వచ్చేసి మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటాయి, ఆఫీస్ వేర్ లాగా ఉంటాయండి. బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో, దీనికి మనకి సూపర్ గా ఉంది. ఓకే, ఇలా వస్తుందన్నమాట. కలెక్షన్ అయితే మాత్రం చాలా తక్కువగా ఉంది. ఓన్లీ ఒక ఫిఫ్టీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళైతే వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. One by one one by one చూద్దాము. ఓకే, యాష్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పైన కింద మనకు వచ్చేసి బోర్డర్ బోర్డర్ కాన్సెప్ట్, పళ్ళు కాన్సెప్ట్ అండి. బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ చిన్నది మిస్ప్రింట్ ఒకటి కనపడుతుంది చూడండి బ్లౌజ్ లో. అట్లాగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలాగా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అయితే వచ్చున్నాయి అనమాట అండి. అలాగే కొలత వచ్చేసి శారీ కొలత మనకి సిక్స్ అండ్ హాఫ్ ఉంటుందండి. పక్కా సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది అండి. డిజైన్ రివర్స్ ఉందండి, ఇటు తిప్పు.
రివర్స్ ఉంది, ఇది పళ్ళుకు రావాలి కదా. ఒక్కసారి ఉండండి, డిజైన్ క్లారిటీగా చూపిస్తాను. చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
పళ్ళు లేదా?
ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. పళ్ళు వచ్చేసి మనకి కొంచెం ప్లెయిన్ వస్తుందండి, అంతేనండి. డిజైన్ వచ్చేసి మొత్తం కూడా శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా మనకి చెప్పాను కదండి, సిక్స్ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది. నైంటీ టూ మీటర్ దాకా బ్లౌజ్ వస్తుందండి. అలాగే వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పక్కా శారీ ఉంటుంది. ఇప్పటికి ఎన్నో చీరలు అమ్మానండి, ఇంచుమించుగా ఐదు వందల చీరల దాకా అమ్ముంటాయి ఇందులో. నో కంప్లైంట్స్ అనమాట. క్వాలిటీ కూడా టూ గుడ్ ఉంటుంది, సుపీరియర్ క్వాలిటీ వస్తుంది. నెక్స్ట్ అలాగే వచ్చేసి లైట్ వెయిట్ వస్తుందండి, ప్రాబ్లం అయితే లేదు. ఓకే, కలర్ కాంబినేషన్ వచ్చి ఇది అదొక బ్లూ కలర్లో ఉందండి. ఇది పళ్ళు పాట అనమాట. ఇందాక చూపించింది బ్లౌజు, బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. డిఫరెంట్గా ఉందండి. ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, వావ్ సూపర్గా ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మనకి వచ్చి బ్లౌజ్ ఇందులో ప్లెయిన్ వచ్చింది అనమాట. ప్రైజింగ్ వచ్చి two ninety plus shipping extra అండి. Okay, next metallic green colour అండి ఇది వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్లో డిజైన్ డిఫరెంట్ ఉంది చూడండి, చిన్న చిన్న డిజైన్స్ వస్తుంది, సూపర్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా నేను ఇంచుమించుగా three fifty, three ninety, four ఫిఫ్టీలో సేల్ చేస్తున్నాను. బట్ ప్రజెంట్ తక్కువ కాస్ట్కి వస్తున్నాయి కాబట్టి పెడుతున్నానండి. Only two ninety plus shipping extra అండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి. ఫస్ట్ ఓపెన్ చేశాను కదా, అదే డిజైన్ ప్యాటర్న్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఇదొక టైప్ ఆఫ్ బ్లూ అండి. బ్లూలో కూడా డిఫరెంట్గా ఉంది, ఇంకు బ్లూ కాదు, ఎలా అంటే యాష్ కలర్లో
Slate blue, slate blue.
Slate blue అటండి. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, డిజైన్ కూడా సూపర్గా ఉంది. ఇందాక ఒక డిజైన్ చూసాను చూడండి బార్డర్ కాన్సెప్ట్లో, అందులో ఇది కలర్ మ్యాచింగ్ అనమాట. వచ్చేసి మజంతా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది, ప్లెయిన్ వస్తుందండి యాజ్ యూజువల్గా. క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్, మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇదిగోండి, అసలు ఈ డిజైన్ అయితే ఎంత బాగుందోనండి, చాలా బాగుంది అసలు. రేర్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా రేర్ కాంబినేషన్ అండి. ఆఫీస్ వేర్కి అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. అలాగే శారీస్ వాషబుల్ అండి, చక్కగా ఉతుక్కోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, ఇది వచ్చేసి శారీ లుక్ అండి ఓవరాల్ గా. బ్లౌజ్ వచ్చేసి విడిగా ఉంది, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, ఎట్లా వస్తుంది బ్లౌజ్ పార్ట్ వచ్చేసి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. వావ్, సూపర్గా ఉందండి కలర్ అయితే మాత్రం, కట్టుకున్నా కూడా చాలా క్లాసీ లుక్తో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఇప్పుడు నేను చూపిస్తుంది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. వీటికి బ్లౌజెస్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఓకే, దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి. దీనికి మాత్రం రన్నింగ్ బ్లౌజ్ ఉంది. ఇది డబల్ పీస్ కూడా లేదండి, సింగిల్ పీస్ సింగిల్ పీసే ఉంది. Wow, okay, blue colour combination అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ డిఫరెంట్గా ఆపోజిట్ బార్డర్ ఇచ్చేసాడు. నెక్స్ట్ వన్ ఓకే, ఇదిగోండి ఇక్కడ చూడండి, మిస్ప్రింట్ ఇట్లాగా ఒక లైన్, జస్ట్ ఒక లైన్ వచ్చింది. ఓకే, పళ్ళులో వెళ్ళిపోతుందండి, మనకు ప్రాబ్లం అయితే లేదు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. అన్నిటికీ అలా రావాలని లేదండి, ఎక్కడన్నా ఒకటి ఇప్పుడు ఒక పది చీరలకు ఒక చీర అనేది కంపల్సరీగా తగులుతుందన్నమాట. ఓకే, గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ అంటాం చూడండి, బాగా లైట్ కలర్ కానీ చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. వీడియోలో ఇంకా లైట్గా కనపడుతుంది, కొంచెం అయితే డార్క్ ఉంది, వీడియోలో కనపడేదానికన్నా కొంచెం డార్క్ ఉంది. సూపర్ కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ మాత్రం డిఫరెంట్గా ఉంది. అంటే పళ్ళుకి మనకి బార్డర్కి ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసాడు, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసిందండి. నెక్స్ట్ వన్ అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కొంచెం ఇట్లా వచ్చిందనమాట, కొంచెం మిస్ప్రింట్ ఎక్కువ వచ్చింది. కావాలంటే చెప్పండి, ఈ ఒక్క శారీకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. పళ్ళు దగ్గర మిస్ప్రింట్ ఎక్కువగా ఉంది, ఈ ఒక్క శారీకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. మిగతా అన్నిటికి కూడా షిప్పింగ్ అనేది మనకి ఎక్స్ట్రా ఉంటుంది. వావ్, బాగుందండి colour combination. Okay okay, super అంటే సూపర్, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. వావ్, గోరింటాకు గ్రీన్ అంటాం చూడండి, mehndi green, mehndi green colour combination. Last time ఈ సారీ చాలా మంది అడిగారండి, బట్ అప్పుడైతే అవైలబిలిటీలో లేదు, ఇవ్వలేకపోయాను. Okay, next one. Okay, overall look ఇదండి శారీ వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఈ శారీ కూడా మిస్ప్రింట్ వచ్చిందండి, ఒకసారి చూద్దాము. ఇది కూడా కావాలంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను, ఒకసారి తీయండి. ఫ్రీ ఉంది మనకి, మిస్ప్రింట్ వచ్చింది, ఒకసారి చూడండి, చెక్ చేయండి. ఒకసారి శారీ అంతా చూపించండి. ఓకే, ఇది చాలామంది బుక్ చేసుకున్నారండి లాస్ట్ టైం, బట్ కాకపోతే బ్లౌజ్ ఉంది, ఇదిగో ఇక్కడే ఉంది, విడిగా ఉంది. ఒకసారి ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ మధ్యలో కనపడుతుంది కదా, కొంచెం ఈ కలరే అలా ఉంటుందండి, అంటే కొంచెం లైట్గా డార్క్గా కనపడుతుంది, కలరే అలా ఉంటుంది. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ కూడా ఉందండి, మనకి బార్డర్ కలరు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఒకసారి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇక్కడ కూడా కొంచెం ఏంటంటే కొంచెం మనకి లైట్గా అనిపిస్తుంది జస్ట్, అందుకని చెప్పని చెప్పి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి దానికి మనకి పళ్ళు కలరే వచ్చి వచ్చేస్తుంది బ్లౌజ్, అందులోదేనండి బ్లౌజ్, వేరే ఏం కాదు, డిఫరెంట్ ఏం కాదు. ఓకే, ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, మెటాలిక్ బ్లూ వస్తుంది. ఓకే, కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇవన్నీ two ninety plus shipping extra అండి. Okay, next one. Okay, super super. ఇదిగోండి, ఇది జస్ట్ ఇక్కడ మిస్ప్రింట్ అయితే నోటీస్ అయిందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే కదండి, ఇవన్నీ కూడా two ninety plus shipping extra అండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.